భూమి ఎండిపోయింది, నెరలు విడిచింది, ఏ భాగానికి ఆ భాగం మొక్క మొక్కలు ఇరిగిపోయింది భూమి అంతా. ఇప్పుడు వర్షం వస్తే ఏమవుతుంది చెప్పాలా? చెప్పండి అమ్మా. వర్షం వస్తే ఆ నెర్రల్లోకి వెళ్తుంది, అదంతా నానిపోతుంది, మొత్తం ఏకమైపోతుంది, ముద్దలాగా తయారవుతుంది మళ్ళీ. హల్లెలూయా. అలా నెరలు విడిచినప్పుడే, గొడవలు ఉన్నప్పుడే, గందరగోళం ఉన్నప్పుడే అప్పుడు లేచి నువ్వు ప్రార్థన చెయ్యాలి యేసునామములో. ఎండిపోయింది, ఆశీర్వాదం లేదు, ఆరోగ్యం లేదు, క్షేమం లేదు, కరువు, ఇదంతా ఎండిపోయింది భూమి, కుటుంబం అంతా ఎండిపోయింది, కుటుంబంలో కష్టాలు నష్టాలు అంతా ఎండిపోయింది, నెరలు విడిచేసింది. ఇప్పుడు లేచి అందరూ కలిసి చేయి చేయి పట్టుకొని ఆసక్తిగా ప్రార్థన చేస్తే వచ్చేస్తుందండి వర్షం యేసునామములో. పరిశుద్ధాత్మని మేఘపు వర్షము మహిమలాగా దిగి వస్తుంది అంతే. అది వచ్చిందా ఆ నెరలన్నీ కలిసిపోతాయి, బంధకాలన్నీ తెగిపోతాయి యేసునామములో. ఆ తర్వాత ఐక్యత కలుగుతుంది.